డాక్టర్ పట్టాభిరామ్ గారు లాంటి పెరిగినాడు ఎవరు మాకు ఆదర్శంగా కనిపించారు? ఒక గోపరాజు రామచంద్రరావు గారు, గోరా గారు. కులాన్ని వ్యతిరేకించి కుల నిర్మూలన కోసం హేతుబద్ధమైన ఆలోచన కోసం జీవితాన్ని అంకితం చేసి ఉద్యమాన్ని నిర్మించినవాడు. వజీర్ గారు వారి కుటుంబానికి చెందిన మనిషి. ఒక త్రిపురనేని రామస్వామి గారు సామాజిక న్యాయం కావాలి, కులానికి అతీతంగా మూఢనమ్మకాలు పోవాలి, హేతుబద్ధవాదం పెరగాలని జీవితాన్ని అంకితం చేసిన వాడు. ఒక కట్టమంచి రామలింగారెడ్డి గారు హేతుబద్ధమైన ఆలోచన, సామాజిక న్యాయం, దానికోసం కులరహితంగా కావాలని చెప్పని పోరాడినవారు. ఆంధ్ర యూనివర్సిటీ పితామహుడు. ఆ యూనివర్సిటీ మీలో చాలామంది తెలియకపోవచ్చు, దాని వ్యవస్థాపకుడు. ఒక తాపీ ధర్మారావు గారు కులానికి మతానికి అతీతంగా మూఢనమ్మకాలను చీల్చండాడినవాడు, కులాన్ని నిర్జించడం కోసం పోరాడినవాడు. ఓ గిడుగు రామమూర్తి పంతులు గారు మన చరిత్రని, సంస్కృతిని, సాహిత్యాన్ని మన దగ్గరికి తీసుకొచ్చినవాడు, సామాన్య దగ్గరికి తీసుకొచ్చినవాడు. ఇలాంటి మహామహులు వాళ్ళ వాళ్ళు పుట్టిన నేపథ్యాన్ని త్యజించి సమాజం కోసం అద్భుతమైన కృషి చేసి స్ఫూర్తిగా ఆనాడు నిలిస్తే, ఈనాడు కులం తప్ప, అక్రమ సంపాదన తప్ప అర్హత లేనటువంటి మూర్ఖులు, అజ్ఞానులు, సమాజ వినాశకారులు వాళ్ళు ప్రభావితం చేస్తున్నారు సమాజాన్ని. ఏ కులమైనా ఏ పార్టీ అయినా సరే నాకు అనవసరం, ఈ కులం ఆ కులం ఆ పార్టీ పార్టీ తేడాలు లేవు. వీళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు. నాకు తెలిసి వాళ్ళు నేను ఏం మాట్లాడినా కూడా వెంటనే కులం వస్తుంది, మతం వస్తుంది, ప్రాంతం వస్తుంది, మరొకటి వస్తుంది. ఇక్కడ మాకెవరికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఈవేళ దేశము రాష్ట్రము ఉన్న పరిస్థితుల్లో మన పిల్లల భవిష్యత్తును ఎట్లా కాపాడుకోవాలి? ఒక జాతి భవిష్యత్తు నిర్మాణం చేయటంలో చాలా సమాజం పాత్ర వహిస్తుంది, నమ్మిన విశ్వాసాలు పాత్ర వహిస్తాయి. కానీ రాజ